పిల్లలు పిడుగులకి స్వాగతం, సుస్వాగతం. This is teacher Udayabhanu. పిల్లలు పిడుగులు క్లాస్ రూమ్ కి స్వాగతం పలుకుతోంది. అదేంటి నేను టీచర్ ఎప్పుడయ్యాను, ఎందుకయ్యాను అనుకుంటున్నారా? కారణం ఉందండి. There is a reason, you know. పిల్లలందరూ హోంవర్క్ సరిగ్గా చేయట్లేదని టీచర్స్ కంప్లైంట్ చేస్తుంటారు. పేరెంట్స్ ఏమో పిల్లలు సరిగ్గా చదవట్లేదని టీచర్స్ మీద కంప్లైంట్ చేస్తుంటారు. పిల్లలేమో అబ్బా మా టీచర్స్ మా పేరెంట్స్ మమ్మల్ని సతాయం చేస్తున్నారని ఇద్దరి మీద కంప్లైంట్ చేస్తుంటారు. అసలు మిస్టేక్ ఎక్కడ జరిగింది, ఎక్కడ ఫాల్ట్ ఉంది తెలుసుకోవడం కోసమే నేను టీచర్ రూపంలో పరకాయ ప్రవేశం చేశాను. ఇప్పుడు నేను ట్రూత్ని లాగుతానండి. ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, పిల్లల హృదయాల్లో ఏముంది, అసలు టీచర్ ఎలా ఉండాలి, పేరెంట్స్ ఎలా ఉండాలి, వగేరా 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 టాపిక్స్ మాట్లాడుకుందాం. ఓకే, ఐడియా వచ్చాయనా? మరి పిలిచేద్దామా మన నలుగురు చిచ్చర పిడుగుల్ని? చలో ఫాలో మీ. పిల్లలు పిడుగులు క్లాస్ రూమ్ కి హార్టియెస్ట్ welcome parents. ఒకసారి అటెండెన్స్ తీసుకున్న తర్వాత డిస్కషన్ లోకి వెళ్దాం. Okay, Atulith, Akshaya, Aditya Kashyap, Sai Varshita.
Yes teacher. Yes teacher. Yes teacher. Yes teacher.
Very good, everybody is present. అందరికీ 100కి 100 మార్క్స్. ఓకే, మీ అందరికీ 3 3 స్టార్స్ ఇస్తాను. సో ముందుగా అతులిత్తో మాట్లాడదాం. అతులిత్, మొన్న ఎందుకు క్లాస్కి రాలేదు నువ్వు?
మొన్న హైదరాబాద్లో వేరే క్లాస్కి వెళ్ళాను.
అయ్యో, ఇంకా చెప్పు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ ఎలా ఉంటది, ఎక్కడ ఉంటది?
ఎలా ఉంటుందా? చిన్న ఉంటుంది, బిల్డింగ్ మాత్రం పెద్ద ఉంటుంది.
వామ్మో, చిన్నగా ఉంటుంది కానీ బిల్డింగ్ మాత్రం పెద్దగా ఉంటుందా? మీ స్కూల్లో టీచర్లో నీకేం నచ్చింది, ఎవరు ఇష్టం నీకు బాగా?
బాగానా? నువ్వే.
నేనే ఇష్టమా? ఎందుకు ఇష్టం నేను నీకు?
నువ్వు గిఫ్ట్ ఇస్తావు కదా.
Very smart answer. రోజు స్కూల్కి వెళ్తావు కదా, స్కూల్కి వెళ్ళి ఏమేమి నేర్చుకుంటావు?
A B C D E F G H I J K L M N P Q M N P Q R S T U V W X Y Z.
షాబాష్, వచ్చే వచ్చే. సరే, నీకు వచ్చాయి కదా, అయినా కూడా టీచర్లు ఎందుకు హోంవర్క్ ఇస్తారు?
టీచర్ కొడుతుంది కదా, విక్టోరియా టీచర్, అందుకే.
విక్టోరియా టీచర్ కొడుతుందా?
అందుకే రాయాలి.
నిన్ను కొట్టిందా?
కొట్టలే.
ఎవరెవరిని కొట్టింది ఇప్పటి వరకు?
మా ఫ్రెండ్స్ని.
మీ ఫ్రెండ్స్ని ఎక్కువ కొట్టిందా? మరి నీకు బాధ ఏదా నీ ఫ్రెండ్స్ని నీ టీచర్ కొడుతుంటే?
లేదు.
ఫ్రెండ్స్ని కొడుతుంటే కనికరించని కిరాతకుడివా నువ్వు?
కాదు, దేవుడి హనుమాన్.
మరి దేవుడివా నువ్వు? హనుమానువా?
ఏ హనుమాన్ సేమ్ పించే
సేమ్ పించా? ఇద్దరు ఒకేలా ఉంటారా? హనుమాన్ కూడా ఫ్రెండ్స్ ఉంటారా?
ఉంటారు, దండి ఉంటారు.
ఓ దండిగా ఉంటారా?
హనుమాను మళ్ళీ పెద్ద హనుమాను, మళ్ళీ పెద్ద హనుమాను.
ఓ వీళ్ళందరూ ఫ్రెండ్సా? మూడు పేర్లు చెప్పాడండి, ఫ్రెండ్స్ పేర్లు చెప్పాడు.
రాముడు కూడా, రాముడికి బాణం ఉంటుంది, ఇంకో రాముడికి ఇట్లేస్తారు బాణం.
చిన్న హనుమాను, పెద్ద. ఎంతమంది రాముళ్ళు ఉన్నారు?
ఎంతమంది? 1 2 2.
2 రామాస్ ఉన్నారా? ఒకతనికి ఏమో బాణం ఉంది, ఇంకో రాముడికి ఏముంది?
ఒక తగ్గి బాణం ఉంది, ఇంకో తగ్గి బాణం ఉంది.
ఇంకో.